Welcome to J P News.
ఎన్నో ప్రభుత్వాలు ఆశలు ఊహల్లో ముంచడం కాలం వెల్లదీయడం ఎస్టేట్లు పోయి రైతు వారికి మారిన నెల్లూరు జిల్లా కలిచేడు భూముల రైతులకు హక్కులు కలగకుండా మోకాలాడుతున్న గ్రహణం నుండి విముక్తి కల్పించాలని ఆ రైతులు కోరుతున్నారు. ఈ ప్రభుత్వంలోనైనా రెండు వేల ఐదు వందల ఎకరాల భూములకు ఏళ్ల తరబడి సాగు చేసుకుంటూ ఇనాం అబాలిష్ నుండి పట్టాదారు పాసు పుస్తకాలు ఉన్న రైతులకు అడంగల్ వన్ బి రాకుండా ఆ అధికారిని చేత ఆపించడానికి ఏ పెద్ద కన్నెర్ర చేశారో అర్థం కావడం లేదని రైతులు కన్నీరు పెడుతున్నారు. మా గ్రామానికి హక్కులు కల్పించి భూములపై బ్యాంకు రుణాలు ప్రభుత్వ పథకాలు వచ్చేలా అధికారులతో పని చేయించి వన్ బి అడంగల్ పట్టాదారు పాసు పుస్తకాలు వచ్చేలా ఈ కూటమి ప్రభుత్వం సహాయం చేయాలని శనివారం జరగబోయే ఈ రెవెన్యూ సదస్సులో అధికారులు మా మొర ప్రభుత్వం ఆలకించి హక్కులు కల్పించాలని ఈ గ్రామ రైతులు కోరుతున్నారు.
అది కలిచేడు గ్రామం, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. మా కలిచేడులో వచ్చి ఇనాం భూములు ఉన్నాయి. మొత్తం పొలాలు ఎన్నో మా తాతల నుంచి కూడా పొలాలు పండిస్తా ఉన్నాం. ఇక్కడ మైనింగ్ తరపున వచ్చినాయి. ఇప్పటికి కూడా మైనింగ్ తరపున కష్టం చేసిన వాళ్ళమే అందరమే. ఎవరో తాతలు కానీ మా నాయనలు కానీ అందరూ మైన్లో పనిచేసిన వాళ్ళేను. ఇప్పటికైతే మాకు భూములు ఇక్కడ చిన్నప్పటి నుంచి ఉన్నా కానీ భూములకి పట్టాలు లేవు ఇక్కడ. మాకు ఖచ్చితంగా కలిచేడు గ్రామానికి పట్టాలు వచ్చేటట్టు చూడండి. ఎన్నో సంవత్సరాల నుంచి పట్టాలు లేక ఏదైనా లోన్ పెట్టుకోవాలన్నా పొలం పండించుకోవాలన్నా కానీ బ్యాంకులో లోన్ ఇచ్చేవాళ్ళు లేరు. ఇదంతా మా పొలము, అవతలంతా అందరూ ఉండే ఊర్లో కలిచేడులో ఉండే వాళ్ళందరూ పొలాలు ఉన్నాయి. ఎవరికి పట్టాలు లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. అప్పులు సొప్పులు తీసుకువచ్చుకొని వరి వేసుకోవాల్సిన పరిస్థితి పడుతుంది. అదే బ్యాంకులో లోన్ ఇచ్చి మాకు పట్టాలు వస్తే బ్యాంకులో లోన్ ఇస్తారు. ఇళ్ళకే పట్టాలు లేవు, పొలాలకి పట్టాలు లేవు. చాలా బాధగా ఉంది ఇది మాకు. ఖచ్చితంగా మా కలిచేడికి పట్టాలు వచ్చేటట్టు చూడండి. ఇది అధికారులకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీకే ధన్యవాదాలండి. ఖచ్చితంగా చేయండి, సీఎం దాకైనా చేరి మాకు పట్టాలు వచ్చేటట్టు చూడండి దీన్ని.
ఇది మాది ఈ కలిచేడు సమస్య ఏంటంటే, పూర్వకాలం నుంచి మా పెద్దోళ్ళ ఏమో కనీసం ఒక ఐదు ఆరు వేలు ఎకరాల భూములు ఉన్నాయి. ఒక రెండు వందల మూడు వందల మంది రైతాంగం ఉన్నాం. కానీ మా పొలాలు ఏంటంటే చేసుకుంటాము, తింటా ఉన్నాము. మాకు ఏ హక్కులు కలిగించలా. ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వాలు ఏంటంటే మాకు చెరువు ఏంటంటే పీడబ్ల్యూ కింద గవర్నమెంట్లో కలుపుకున్నారు. కానీ మాగాండి లేదు. మా కలిచేట్లు ఏంటంటే ఒక సచివాలయం ఉంది, రైతు భరోసా ఉంది, పంచాయతీ ఆఫీస్ ఉంది. కనీసం రైతాంగంకి దాన్ని పండించిన ధాన్యం కూడా అమ్ముకునే స్థితి లేదు మాకు. కేవలం రైతాంగం పోయి ఏదన్నా లోను గోల్డ్ లోన్ పెట్టి తీసి చేసుకునే దాన్ని కూడా మాకు ఎలిజిబుల్ లేదు. అసలు ఇంతవరకన్నా అడంగలు ఉంటుంది, ఇప్పుడు అడంగలు కూడా లేదు. ఎవడికి పోయినా ఇనాం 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 అంటారు. కాబట్టి ప్రభుత్వాలు ఉండారు కాబట్టి ఆఫీసులు కానీ ఎవరైనా కలెక్టర్ దగ్గరకు పోయినాము, ఎన్నో దగ్గరకు ప్రయత్నం చేసినాము, మాకేమీ ఇది కలగలేదు. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం అయినా అధికారులని స్పందించి మాకేందంటే అందరు రైతాంగం పాసుబుక్కులు ఇస్తే అంతకాడికి మేము ఇదివరకు ఏంటంటే రీసర్వే కూడా జరిగింది ఒక రెండు వేల పదకొండులో. రీసర్వే మొత్తం చేశారు, నెల రోజులు చేశారు. మీకు రీసర్వే ఇదిగో నీ భూమిని హక్కులు ఇచ్చారు. కానీ దాన్ని తీసుకుపోయి బ్యాంకులు పెట్టే అర్హత కూడా లేదు మా దగ్గర. కాబట్టి నేను సర్పంచ్గా ఉన్న ప్రయత్నం చేసిన, ఎంపీటీసీ కూడా ప్రయత్నం చేసిన, ప్రభుత్వాలని ఎంతోమందిని అడిగినాను, కానీ అధికారులు ఏది స్పందించలే. కాబట్టి మాకేందంటే రైతు పరంగా పాస్బుక్ ఇస్తే ఒక బ్యాంకు కలిచేట్లో ఉంది, కనీసం లోన్ తెచ్చి బయట ఇంట్రెస్ట్ లేకుండా వడ్డీకి బ్యాంకుల్లో గోల్డ్ పెట్టని తెచ్చుకుంటాం. అది దాన్ని కోల్పోవడం గ్రామం మొత్తం రైతులు అన్ని సౌకర్యాలు ఉండగా మాకు ఒక రైతాంగ పాస్బుక్ లేదు. కాబట్టి దయచేసి ఈ దపాన్న ఈ ప్రభుత్వంలో స్పందించి అధికారులు కానీ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ మా కల్చర్ మీద కొంచెం దృష్టి పెట్టి అందరూ పాస్బుక్లు ఇవ్వాల్సిందిగా మికులుగా ప్రార్థిస్తున్నాము. ఇది మా మా పరిస్థితి. మా రైతాంగంలో అందరూ రైతాంగంలో ఉండే బాధలు అట్లున్నాయి. మాకు ఏ దేనికి అర్హత కోల్పోయినాం మేము. దాన్ని నమ్ముకొని ఇది కూడా మా దగ్గర లేదు. ఏమంటే మాకు పాస్బుక్ లేని అంటుండే, ఏముంది అడంగలు ఏమన్నా కూడా లేదు మాకు ప్రస్తుతానికి ఆపుండారు. కాబట్టి కలెక్టర్ దృష్టికి పోయినాము, ఆర్డీకి పోయినాము, ఎంఆర్ఓ గారు చెప్పాము, ఎమ్మెల్యేలు చెప్పాము, అందరూ చెప్పాము. చేస్తాం అంటున్నారు కానీ ఎక్కడ ఆగుతుందో ఏందో మాకైతే తెలియడం లేదు. దయచేసి అందరూ కలిసి మా గ్రామాన్ని కొంచెం చేసి పాస్బుక్లు ఇమ్మని అందరినీ ప్రార్థించి ఆడ కోరడం అయింది.
కలిచేడు గ్రామంలో మాకు పొలాలు చిన్నప్పటి నుంచి ఉన్నాము కానీ చేసుకుంటున్నాం తింటున్నామే కానీ దాని గురించి మాకు ఏ పైసా ఆదాయం లేదు. మాకు పట్టాలు లేవు. మాకు బ్యాంకుల్లో లోన్లు ఇవ్వడం లేదు. ఏమంటే సోస్కిరం అని అంటున్నారు. కాబట్టి మీరు దయచేసి మీరు మాకు అన్నీ కలిగించేట్టుగా చేయండి.